అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
విశాఖలో ఓ కారు బీభత్సం సృష్టించింది. విశాఖలోని మద్దిలపాలెం జంక్షన్కు సమీపంలో ఉన్న జైబేరి రోడ్లో తెలుగుతల్లి జంక్షన్ వద్ద ఒక్కసారిగా కారు దూసుకువచ్చి ఇక్కడున్న ప్రజలపైకైతే ఒక్కసారిగా దూసుకురావడం జరిగింది. ఈ ప్రమాదంలో ఓ మహిళ, ఇక్కడ ఒక షాప్లో పనిచేస్తున్న ఒక మహిళ అక్కడికక్కడే మృతి చెందినట్లుగా మనకి సమాచారం ఉంది. పైగా కొంతమందికి గాయపడినట్లుగా ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ మనం లైవ్లో విజువల్స్ చూడవచ్చు. ఒక కారు రాంగ్ రూట్లో వచ్చి ఒక్కసారిగా దూసుకురావటం, ఈ ఫుట్పాత్ పైన ఎవరైతే వర్క్ చేసుకుంటున్నారో ఆ మహిళపైకి ఒక్కసారిగా దూసుకురావటం వల్ల ఆమె స్పాట్లోనే చనిపోయినట్టు చెప్తున్నారు. పైగా ఇక్కడ పార్కింగ్లో ఉన్న కొన్ని బైక్లు కూడా ఇక్కడ ధ్వంసమైనట్టు మనం ఆ విజువల్స్లో మనం చూడవచ్చు. ఏదేమైనా ఈ ఒక్కసారిగా చోటు చేసుకున్న ఈ భీతావాహ ఘటనతో స్థానికులు తీవ్ర భయభ్రాంతులకు గురయ్యారు. ఇక్కడ స్థానికంగా తీవ్ర చర్చ నెలకొందనే చెప్పాలి. అసలు ఏ విధంగా ఈ ప్రమాదం జరిగింది, ఎందుకు ఇలా జరగాల్సి వచ్చిందనే దానిపై పోలీసులు దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం డెడ్ బాడీని ఇక్కడి నుంచి తరలించడం జరిగింది. అదేవిధంగా ఆ కారును కూడా పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకుని దర్యాప్తును అయితే కొనసాగిస్తున్నారు. ప్రజెంట్ ఇక్కడ మనం చూడవచ్చు, ఆ ఘటనలోనే ఆ ధ్వంసమైన బైక్లు ఇక్కడ ఉన్నాయి. అలాగే ఎక్కడైతే ఇక్కడ టిఫిన్ సెంటర్ ఏదో నిర్వహించేలా ఒక చిన్న వెహికల్ అయితే ఉంది. ఈ వెహికల్ కూడా ఈ ఘటనలో దారుణంగా దెబ్బతిందనే చెప్పాలి. ఇక్కడ మనం చూడవచ్చు ఆ విజువల్స్, ప్రతిదీ కూడా ఇక్కడ చూడవచ్చు. ఒక బంగాళదుంపలు కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. అలాగే ఆ టిఫిన్ కి సంబంధించిన మెటీరియల్ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. ఈ స్టవ్ కానివ్వండి, దానికి సంబంధించిన ఈ మెటీరియల్ మొత్తం అంతా ఇక్కడ ధ్వంసమైనట్టుగా మనకైతే తెలుస్తోంది. ఇక్కడ స్థానికంగా ఒక షాప్ కూడా ఉంది.
హిమాలయన్ రెడ్ ఉంది.
ఆ షాప్ ఓనర్ ఇక్కడ మనతో పాటు ఉన్నారు. ఏంటి, ఎన్ని గంటలకు జరిగింది అసలు ఈ ఘటన?
ఇది 11:30కి అలాగే జరిగిందండి. పెద్ద సౌండ్ వచ్చింది. సౌండ్ చూసి మేము బయటకు వచ్చాము. బయటకు చూస్తే ఇంకేం లేదు, ఇక్కడ కారు వచ్చి ఇలా పడిపోయిందండి. అదే చూడడం జరిగింది. తర్వాత ఇంకేం లేదు, ఇవన్నీ బడ్డీ ఒకటి అక్కడ ఉంటుందండి. ఆ బడ్డీ అలాగే ఇక్కడికి వచ్చేసింది అంతే.
ఏంటి ఆ బడ్డీ ఏంటి అసలు?
అది అక్కడ మామూలుగా ఉంటుందండి బడ్డీ, టిఫిన్ కొట్టు ఏదో ఉంది కదా, మామూలుగా ఏదో పెట్టారు అక్కడ, అది ఇక్కడికి వచ్చింది అంతే.
ఆ మహిళ ఎవరు అసలు? అక్కడ పనిచేస్తున్నారా ఏంటి అసలు?
అదే ఆవిడ పక్కా ఆవిడే, మనకు పూర్తిగా తెలియదండి. పక్కా ఆవిడే చెల్లిపోయిందని చూసాను.
ఓకే, స్పాట్లోనే చనిపోయారా?
స్పాట్లో
ఓకే, అసలు ఎన్ని అంటే ఏమనిపించింది ఒక్కసారిగా పెద్ద శబ్దం రావడంతో ఏమనుకున్నారు అసలు?
పెద్ద సౌండ్ వచ్చిందండి, ఏదో బాంబు, పెళ్ళికి బాంబు పేలినట్టు సౌండ్ వచ్చింది. ఫస్ట్ అయితే ఏదో బాంబు అనుకున్నాము, కానీ బండి రాగానే చూస్తే వచ్చాం బయట అంతే.
ఓకే, కారు ఎలా వచ్చిందండి అసలు? కారు ఎటు నుంచి వచ్చింది అసలు? రూట్లో, రాంగ్ రూట్లో వచ్చిందని కూడా కొంతమంది చెప్తున్నారు.
అంటే అదే అసలు నేను అది చూడలేదు కదా సార్. మేము బయటకు సౌండ్ వచ్చింది, బయటకు వచ్చాము. బయటకు వస్తే ఇలా కారు ఉంది సార్.
ఏంటి ఆ సిచ్యువేషన్ ఏంటి ఒకసారి వివరించండి.
అదే ఈ కార్ అలాగా తిరిగి పడి ఉంది సార్ అంతే. కిందన రెండు బళ్ళు ఉండేది ఇక్కడ, అది కింద ఉండిపోయింది.
డ్రైవర్ పరిస్థితి?
అసలు చూడలేదు, డ్రైవర్ని చూడలేదు సార్. అసలు అది మాకు వచ్చాం కానీ ఆ డ్రైవర్ని చూడలేదండి.
మీరు ఒక్కసారికి వచ్చారు ఘటనలో నుంచి?
ఆ డ్రైవర్ వేరేగా సైడ్కి తీసుకెళ్ళిపోయారు, చూడలేదు. ఇక్కడ చూసాం, ఇంకో పాప ఉంటుంది, ఆ పాపకి చిన్న దెబ్బలు తగిలితే ఆ పాపని తీసుకొని నేను ఉన్నాను అంతే.
ఘటనా స్థలంలో చిన్న పాప కూడా ఉందా?
పాప ఉంది, చిన్న పాప.
ఇంకెవరికైనా గాయాలైనాయా?
ఇంకా ఆ పాప ఒకటినే, ఆవిడ ఒకటి, రెండు తెలుసు. ఇంకొక ఆయన ఉన్నారు కానీ హాస్పిటల్ తీసుకెళ్ళిపోయారు, మనకు తెలియదు. అది కాళ్ళకేదో దెబ్బ తగిలింది ఆయన.
అయితే కొంతమంది డ్రైవర్ తాగి ఉన్నాడని కొంతమంది చెప్తున్నారు, ఫిట్స్ వచ్చిందని కొంతమంది చెప్తున్నారు. మీకు ఏమైనా అవగాహన ఉందా?
నాకు తెలియదు అసలు, డ్రైవర్నే చూడలేదు అసలు, మొబైల్ చూడలేదు.
చూడలేదా మీరు? సరే, ఈ ఘటనను ఏ విధంగా చూడవచ్చు?
ఘటనను ఏ విధంగా చూడవచ్చు అంటే ప్రజెంట్ ఉన్న దేశంలోని ప్రాణం విలువ చాలా విలువైందండి. అంటే ఏంటంటే డ్రైవింగ్ కూడా చాలా కేర్ఫుల్గా చేయాలి. మనం వెళ్తున్నాం అంటే మనకి కాకుండా ఎదుటి వాళ్ళకి కూడా ఆపద కలగకుండా డ్రైవింగ్ చేయాలి. అది యాక్చువల్లీ నేను వాడు ఇదే స్పాట్లోకి ఇప్పుడే నేను భోజనం చేసి వస్తున్నాను, చూసి ఆగాను అసలు ఏం జరిగింది అని. బట్ ఇది చూస్తుంటే ఇది కంప్లీట్గా రాంగ్ వేలో వచ్చినట్టు అనిపిస్తుంది. అంటే అది కారు వెళ్ళేది దిశ కూడా రాంగ్. అంటే డ్రైవరు ఏ పరిస్థితిలో డ్రైవ్ చేశారన్నది మనకి తెలియదు, అని వచ్చే పద్ధతి రాంగ్. దానివల్ల ఆ అపారమైన నష్టం జరిగిందని తెలుస్తుంది. ఈ పరిస్థితి చూస్తుంటే ఎవరు ఊహించరు, అపారమైన నష్టం జరిగింది.
అవునా, ఎవరు ఊహించిన రీతిలో జరిగింది.
దీనివల్ల ఏంటంటే మనం డ్రైవ్ చేస్తున్న మనగా కాదు, మనతో పాటు ఎదుటి వాళ్ళు దృష్టిలో పెట్టుకుని డ్రైవ్ చేయాలి. యాజ్ ఎ పబ్లిక్గా నేను చెప్పే మెసేజ్ అది. బట్ ఏంటంటే మనం హ్యాపీగా వెళ్ళాలి, ఎదుటి వాళ్ళు హ్యాపీగా ఉంచాలి, ఆ విధంగా వెళ్ళాలి. బట్ ఈ పరిస్థితి చూస్తుంటే ఆ డ్రైవర్ ఏ పరిస్థితిలో డ్రైవ్ చేశారన్నది నాకు తెలియదు. అది ఘటనా చూసి నేను ఆగి, అంటే నాకు ఈ సిచ్యువేషన్ చూసిన తర్వాత నాకు అర్థమైంది, మీకు చెప్పగలిగాను. అది సార్
సో అది అంటే ఇప్పుడు ఒక వ్యక్తి కారణంగా, అంటే తను చేసిన ఒక పొరపాటుగా నిండు ప్రాణం బలైన పరిస్థితి.
ఒక వ్యక్తి కారణం చిన్న ఒకే ఒక వ్యక్తి అది పొరపాటు జరిగిందో అది ఎలా జరిగిందో అన్నది ఆ తర్వాత తెలుస్తుంది. బట్ ఏంటంటే జరిగింది అయితే నష్టం జరిగిపోయింది, దాన్ని ఇంక చేయలేము. బట్ జరగకుండా ఫ్యూచర్లోని మనం జాగ్రత్తగా ఉండాలని నా యొక్క ప్రయత్నం అంతే, ఇంక చెప్తున్నాను అంతే, అంతకన్నా ఏం లేదు.
సో ఇది అంటే ఘటనకు సంబంధించిన మనం ఆ విజువల్స్ అయితే లైవ్ లో చూడవచ్చు. మనం ఇక్కడ ఆ కారుకు సంబంధించిన కొన్ని పార్ట్స్ కానివ్వండి, ఆ మిర్రర్ కు సంబంధించిన కొన్ని పార్టికల్స్ కానివ్వండి, ఇక్కడ మనం క్లియర్ గా కనిపిస్తుంది. అంటే చాలా బీభత్సంగానే ఈ ఘటన చోటు చేసుకుందనే చెప్పాలి. ఒక్కసారిగా అంటే బ్రేక్లు ఫెయిల్ అయినాయా, లేదంటే డ్రైవర్కి ఫిట్స్ వచ్చిందని కొంతమంది అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే డ్రైవర్ పరిస్థితి దానికి కారణమా అనేది దర్యాప్తులో తేలనుంది. ఏది ఏమైనా ఇక్కడ మాత్రం ఒక్కసారిగా చోటు చేసుకున్న ఈ ఘటన అయితే భయానకంగా ఇక్కడ వాతావరణం అయితే నెలకొంది. ఒక్కసారిగా స్థానికులు తీవ్ర భయాందోళనకు గురైన పరిస్థితి ఇక్కడ చూడవచ్చు. వారు మొహాల్లో కూడా చాలా భయకంపితులైన పరిస్థితి అయితే కూడా ఉంది. ఎందుకంటే ఊహించని ఘటన, వారు పనిలో నిత్యం వాళ్ళు చేసుకునే ఏదైతే కార్యక్రమాలు ఉంటాయో ఆ కార్యక్రమాల్లో నిమగ్నమైన పరిస్థితుల్లో ఊహించని రీతిలో, అది కూడా రాంగ్ రూట్లో ఆ కారు ఒక్కసారిగా దూసుకురావటం, అది పెద్ద శబ్దం కూడా రావటం ఇక్కడ మనం చూడవచ్చు. ఆ ఇల్లు కూడా పాక్షికంగా దెబ్బతిన్న పరిస్థితి మనం కూడా లైవ్లో మనం చూడవచ్చు.
ఏదేమైనా ఈ ఘటన అయితే మాత్రం చాలా భయానక వాతావరణాన్ని సృష్టించిందని చెప్పాలి.
ఈ వెహికల్ కింద ఉండిందట. ఆ గుద్దిన గుద్దులు అక్కడ వెహికల్ కింద ఉండేదట.
ఏం జరిగిందండి?
ఈ వెహికల్ కింద ఉన్నది ఏమొచ్చి ఎగిరి అక్కడ పడింది.
ఈ వెహికల్ అక్కడ గోడకు తగిలింది.
గోడకు తగిలి అదిగోండి అది ఇదైపోయింది, డ్యామేజ్ అయిపోయింది.
ఓకే ఓకే ఓకే.
వాళ్ళ అమ్మగారు ఉన్నారు, ఏమన్నా చెప్పాలంటే మాట్లాడు.
ఎవరు వాళ్ళ మదరు?
వాళ్ళ అమ్మగారు ఉన్నారు ఇక్కడ.
ఏం జరిగిందండి అసలు? ఏం జరిగిందండి?
ఆవిడ యాక్చువల్గా పనిచేస్తుంది సార్ ఇక్కడ వీళ్ళ దగ్గర ఈ షాప్లో పనిచేస్తుంది. అయితే బయట ఉల్లిపాయలు ఒలుస్తుంది, ఉల్లిపాయలు వస్తుంది, జమ్ముని కారు వచ్చి పైన డివైడర్ మీదకి ఎక్కిపోయి ఆవిడని స్పాట్ డెడ్. అలాగా ఇవన్నీ వెహికల్స్ అన్నీ పాడైపోతాం.
ఓకే,
కారు ఏమొచ్చి అక్కడ పడిపోయింది, అక్కడ పడింది.
అక్కడ పడిందా? ఓకే
ఈ ఇలాగ వచ్చి ఆ వెహికల్ గుద్ది ఆ వెహికల్ వెళ్ళి దాన్ని గుద్దింది గోడకి, గోడకు గుద్ది ఇవన్నీ డ్యామేజ్ అయిపోయాయి.
ఓకే.
కారు అక్కడ బోల్తా పడిపోయింది.
ఆవిడ ఇక్కడేనా స్థానికంగా ఉంటారు? ఆవిడ
ఆవిడ ఇక్కడ కాదు, ఇక్కడ పనికి వచ్చింది.
పనికి వచ్చారు ఆవిడ. ఓకే. సో ఇది పరిస్థితి. అంటే ఆవిడ ఇక్కడ చిన్న హోటల్ అయితే ఇక్కడ నిర్వహణ అయితే జరుగుతుంది. ఆవిడ ఆ హోటల్ అని చెప్పాలి దీన్ని, అంటే హోటల్ అని చెప్పకూడదు, ఒక బడ్డీ షాప్లో ఉన్నదే ఇది. ఆవిడ అక్కడ పని చేస్తున్నారు. ఆ పని చేస్తున్న ఆవిడ తన ఆ పనిలో నిమగ్నమై ఉన్నప్పుడు, అంటే ఆ టిఫిన్కి సంబంధించో లేదంటే భోజనానికి సంబంధించో ఆ ఉల్లిపాయల్ని తరిగే క్రమంలో ఒక్కసారిగా ఆ కారు ఊహించిన రీతిలో తన పైకి రావటం, అక్కడే స్పాట్లో ఆమె చనిపోవటం, ఆ ధాటికి ఆ ఇల్లు కూడా ధ్వంసమైన విజువల్స్ కూడా మనం లైవ్లో చూడవచ్చు. ఇది ఇక్కడ ఏదేమైనా మొత్తానికి ఒక రాంగ్ డైరెక్షన్లో కారు వచ్చి ఇక్కడ బీభత్సం సృష్టించిందని చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ ముఖేష్తో శ్రీనివాస్, సుమన్ టీవీ, వైజాగ్ నుంచి.